ఏపీలో ఇవాళ కూటమి సర్కార్ ఆటో డ్రైవర్లకు ఏటా 15,000 ఇచ్చే పథకాన్ని లాంఛనంగా ప్రారంభించింది. ఇవాళే తొలి ఏడాది డబ్బులు వారి ఖాతాల్లో జమ చేసింది. అయితే ఈ పథకం అమలులో కూటమి సర్కార్ పూర్తిగా విఫలమైందని, గతంలో ఇచ్చిన హామీలకు, ఈ పథకం అమలుకు పొంతన లేదంటూ విపక్ష వైసీపీ విమర్శలు గుప్పిస్తుంది. ముఖ్యంగా ఆటో, లారీ, టిప్పర్ డ్రైవర్లకు సీఎం చంద్రబాబు వెన్నుపోటు పొడిచారని, వారికి నేడు పండగ కాదు దండుగ రోజుగా గుర్తుండేలా చేశారని వైసీపీ నేత పేర్ని నాని విమర్శించారు. కూటమి పార్టీలు ఎన్నికల ముందు డ్రైవర్ల కోసం మేనిఫెస్టోలో ప్రకటించిన దానికి, నేడు చేస్తున్న దానికి ఏమాత్రం సంబంధం ఉందా అని పేర్ని నాని ప్రశ్నించారు. రాష్ట్రంలో అర్హులైన లక్షలాది మంది ఆటో డ్రైవర్లు, లారీ, టిప్పర్ల డ్రైవర్లకు ఈ ప్రభుత్వం వంచన మిగిల్చిందన్నారు. వైసీపీ మేనిఫెస్టోలో చెప్పినట్లుగా వాహనమిత్ర ద్వారా అర్హులైన ప్రతి ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు జగన్ అండగా నిలిచారని, కానీ ఇవాళ ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేని దుస్థితిలోనూ తమ గొప్పతనాన్ని చంద్రబాబు సిగ్గు లేకుండా చాటుకుంటున్నారని విమర్శించారు. చంద్రబాబు, పవన్, లోకేష్ మూడు కాకి చొక్కాలు వేసి ఆటో డ్రైవర్ల సేవలో అనేక పేర్లతో భారీ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారని పేర్ని నాని ఆరోపించారు. ఉచిత బస్సు ప్రయాణంతో ఆటో డ్రైవర్లు బేరాలు లేక ఆందోళనకు దిగారని, ప్రభుత్వం తమ పొట్టగొట్టిందంటూ నిరసన కార్యక్రమాలు చేశారని, వారి ఆందోళనను చూసి కంగారు పడ్డ కూటమి సర్కార్ ఆటో డ్రైవర్ల సేవలో పథకం ప్రారంభించిందన్నారు. రాష్ట్రంలో 2,90,669 మంది ఆటో డ్రైవర్లకు రూపాయలు 436 కోట్లు డబ్బులు వేశామని, ఇటువంటి కార్యక్రమం ఇప్పటి వరకు ఎవరూ చేయలేదని తానే తొలిసారి చేసినట్లు చంద్రబాబు చెప్పుకున్నారని, ఆయన గొప్పలు చూసి ఆటో డ్రైవర్లే అవాక్కయ్యారని పేర్ని నాని తెలిపారు. ఆటో స్టాండ్ల వద్ద వేచి ఉండాల్సిన అవసరం లేదని, తాను పెట్టబోయే యాప్ ద్వారా ఇంటి నుంచే బేరాలు అందుకోవచ్చని, రాష్ట్ర వ్యాప్తంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి బేరాలు వచ్చేలా చేస్తానంటూ ఆటో డ్రైవర్లకు ఊహాలోకంలో విహరింపజేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన రెండేళ్లలో గత ప్రభుత్వం కన్నా అదనంగా చంద్రబాబు ఇచ్చింది 15,000 మందికి మాత్రమే అన్నారు. ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో ఆటో డ్రైవర్లకు సాధికారత సంస్థ ఏర్పాటు, ప్రమాద బీమా, హెల్త్ ఇన్సూరెన్స్, డ్రైవర్ల పిల్లలకు విద్యా రుణాలు, వాహన కొనుగోలుకు 5% వడ్డీ సబ్సిడీతో ప్రభుత్వపరంగా రుణాలు ఇస్తానని అన్నారని, బ్యాడ్జ్ కలిగిన ఆటో డ్రైవర్లకు, ట్యాక్సీ డ్రైవర్లకు, హెవీ లైసెన్స్ కలిగిన లారీ డ్రైవర్ల, టిప్పర్ డ్రైవర్లకు ఏడాదికి రూపాయలు 15,000 చొప్పున ఇస్తామని గుర్తు చేశారు. టీడీపీ మేనిఫెస్టో ప్రకారం లారీ, టిప్పర్ డ్రైవర్లకు డబ్బులు ఇవ్వలేదని, పెళ్లైన ఆటో డ్రైవర్ కుటుంబ సభ్యుల పేర్లతో ఆటో ఉన్నా డబ్బు వేసేందుకు నిరాకరించారని ఈ ప్రభుత్వం చేస్తున్న వేలుని చూపించారు.